Welcome to ASWINI TV NEWS. కర్నూలు సమీపంలోని పెద్దపాడు గ్రామంలో పొలంలో ఉన్న పొగాకు పంటను గిట్టని వారు అంటించారని బాధితుడు కుర్వ బుగ్గన తెలిపారు. పొలంలో కాపలాదారుడు భోజనానికి వెళ్ళిన సమయంలో తమ దయాదులు పొగాకు దోర్నాలకు నిప్పు పెట్టారని ఆయన తెలిపారు. గుర్తించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. సగం పంట పూర్తిగా కాలిపోయిందని, దాదాపు 5 లక్షల రూపాయలు నష్టం వచ్చిందని బుగ్గన తెలిపారు. ఈ ఘటనపై నాగలాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, నిందితులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.